హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. బాగున్నారా? ఈరోజు అయితే నాగుల పంచమి వచ్చింది కదా అండి. నాగుల చవితి కూడా వస్తుంది. 1 ఇయర్లో 2 సార్లు వస్తాయండి. ఈ 2 సార్లల్లో దేనికైనా పోయచ్చు మన వీలుని బట్టి. ఇంకనైతే నేను ఒకటి ఆపితే ఒకదానికైనా పోస్తానండి. పుట్టకు పాలు పోయడం వల్ల ఏంటంటే మనకి ఏదైనా దోషం ఉంటే, నాగదోషం కానీ కుజ దోషం కానీ ఇలాంటివి ఉంటాయి కదండి, ఆ దోషాలు అయితే తొలగిపోతాయని చాలా నమ్ముతారండి. స్వామివారికి అయితే ఎక్కువ ఇష్టం ఏంటంటే పాలు పోయడం అన్నట్టు పుట్టల. చూడండి, పుట్ట చుట్టూ ఎలా నింపిరో పసుపు కుంకుమలతో ఊపిరి ఆడకుండా చేసిరండి. కొంచెం చేయాలి, పూజ చేయాలి, కానీ కొంచెం పక్కకు చేయాలండి. ఎందుకంటే మనకు అందరికీ భక్తే ఉన్నది, కానీ మన భక్తితో దేవుణ్ణి మొత్తం నింపేసిరండి. నేనైతే కొంచెం పక్కకు అన్ని పెట్టి చేసిన. ఇంకా స్వామివారి విగ్రహాన్ని కూడా మేము దీపం వెలిగించినామండి. నాగదేవత విగ్రహం అండి. ఏ దోషాలు ఉన్నా కూడా పోతాయి. చాలామంది శ్రీకాళహస్తికి వెళ్ళి పూజ చేయించుకుంటారండి. ఇక్కడ కూడా అంతే, మనం నాగదేవతకైతే ఇంకా మనం పూజ చేస్తే ఖచ్చితంగా దోషం అనేది తొలగిపోతుందండి. చాలామంది చెప్తారు. కొన్ని విషయాలు నేను ఈరోజు విన్నానండి, అవి ఫుల్ వీడియోలో చెప్తానండి మీకు. ఇంకా వినాయక స్వామిని దర్శించుకున్నాం. ఇక్కడైతే కొంతమందికి ఇచ్చిండండి డబ్బులు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి అందరు.